ఎంతమంది ఊసినా ఛీ ఎందుకురా మీరు బ్రతకటం అనుకున్న పర్వాలా, వెళ్దాం కొద్ది రోజులు దేవునికి జీవితాన్ని అప్పచేద్దాం యేసు ప్రభువుకి.
ఎంతమంది ఊసిన ఛీ అనుకున్న పర్వాలేదు,
ఏమీ మార్పు లేదనుకో, ఎలాంటి మార్పు లేదనుకో, అప్పుడే చచ్చిపోదాం అని వెనక్కి తిరిగానండి.
మార్పు లేదని అప్పుడే చచ్చిపోతాం.
ఆ రోజు వెనక్కి తిరిగితే ఈరోజు ఈ వేదిక మీద నిలబెట్టి నీతో మాట్లాడుతున్నాడు ఆయన.
మాట్లాడుతున్నాడు ఆయన.
నా బంగారు కొండ నా యేసు, ఆ ప్రేమకు ఎవరు ఇలలో సాటిరారు.
నా యేసు సాటిరారు
ప్రేమ స్వరూపుడు.
స్వరూపుడు.
తమ్ముడు నిన్ను పిలుస్తున్నాడు, రా.
నిన్ను పిలుస్తున్నాడు, రా.
అమ్మ నిన్ను పిలుస్తున్నాడు. ఇంకెంతకాలం పాపంలో ఉంటావు తల్లి?
పాపంలో ఉంటావు తల్లి,
ఇంకెంతకాలం జీవితాన్ని నాశనం చేసుకుంటావు?
చేసుకుంటావు.
ప్రభు అంటున్నాడు, రా, నిన్ను కడగాలి నేను, నిన్ను పరిశుద్ధపరచాలి నేను.
శుద్ధపరచాలి.
చాలు, పాడు చేసుకుంది చాలు, జీవితాన్ని నాశనం చేసుకుంది చాలు.
చాలు, పాడు చేసుకుంది చాలు, జీవితం నాశనం చేసుకుంది చాలు.
నిన్ను ప్రేమించి దేవుడు పిలుస్తున్నాడు.